విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం శివరామరాజుపేట గ్రామ సమీపంలో ఉన్న మద్యం దుకాణం తొలగించాలి అంటూ ధర్నా. మద్యంషాప్ ముందు మహిళలు ధర్నా. వైన్ షాప్ వలన ఇబ్బందులు పడుతున్నామంటూ మహిళలు ఆందోళన. స్కూల్ పిల్లలను మద్యం మత్తులో వేధిస్తున్నారు అంటూ మహిళలు తీవ్ర ఆవేదన. షాప్ తొలగించే వరకు మద్యం దుకాణం తీయవద్దు అంటూ హెచ్చరిక చేసిన మహిళలు. స్కూల్ విద్యార్థులు, వృద్ధులు, మహిళలు మద్యం దుకాణం ముందు బైఠాయించారు.
షాప్ తీసేయాలి, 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 తీసేయాలి. షాప్ ఉండకూడదు. ఆడవాళ్ళకి రక్షణ కావాలి. ఇక్కడ షాప్ ఉండకూడదు. వైన్ షాప్ తీసేయాలి, తీసేయాలి. ఇక్కడ వైన్ షాప్ ఉండకూడదు.
అతను మీ షాప్ మూసుకోవాలి, వ్యాపారం మూసుకోవాలి నేను కోరుకోలేదు.
ఓ మాటలు కై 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 పడిపోతాను
సైలెంట్ సైలెంట్. స్కూల్ నుంచి వచ్చినప్పుడు తాగిన వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నారు. మేము వచ్చినప్పుడు అందరూ మమ్మల్ని కామెంట్ చేస్తున్నారు. ఇలాగని
ఇది లూప్ లైన్ కూడా చెప్పండి.
ఇప్పుడు అమ్మా.
ఏం షాప్?
పెట్టారు, అది మాకు ఇష్టం లేదు. ఎందుకంటే సేఫ్టీ లేదు ఆడపిల్లలకి. కాలేజ్ పిల్లలు ఉన్నారు, స్కూల్ పిల్లలు ఉన్నారు, పనికి వెళ్ళి ఆడవాళ్ళు ఉన్నారు. మాకు సేఫ్టీ కావాలి. ఎందుకంటే తాగిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారని తెలియదు. రేపు పొద్దున ఏదైనా కష్టం జరిగిన తర్వాత దాన్ని మనం వెనక్కి తీసుకోలేము కాబట్టి దాన్ని ముందే మనం ఫేస్ చేయాలి. వద్దు మాకు షాప్ వద్దు, తాగిన వాళ్ళు ఎవరు ఎలా ప్రవర్తిస్తారని మనకు తెలియదు కాబట్టి తర్వాత ఏమైనా జరిగిందంటే మేము తీసుకోలేము, తల్లిదండ్రులు తీసుకోలేరు కాబట్టి ఈ షాప్ మాకు వద్దు. ఎందుకంటే ఆడపిల్లలకి రక్షణ కావాలి, ఆ రక్షణ లేదు ఇక్కడ. కాబట్టి షాప్ తీసేయాలి. వాళ్ళు ఇంకెక్కడ పెట్టుకుంటారో మాకు అనవసరం. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకోవాలి, ఊరు దగ్గరలో పెట్టకూడదు కాబట్టి మేము అడుగుతున్నాం. ఇప్పుడు పనులు మానేసుకొని వచ్చామంటే ఆడుకోవడానికి అయితే కాదు కదా, ఊరికి మంచి జరగాలి. తాగిన వాళ్ళు ఇక్కడ ఉండకూడదు, ఆడపిల్లలకి రక్షణ అంటూ కావాలి. తాగిన తర్వాత ఎవరు ఎలా ప్రవర్తిస్తారో మనకు తెలియదు కాబట్టి తర్వాత ఏమైనా జరిగితే దాన్ని తీసుకోలేము. అందుకని ముందుగా మేము అడగాలని వస్తున్నాం. మనిషి క్లోజ్ చేయాలి. ఇక్కడ టైం అనేది పిల్లలు కాలేజీ నుంచి వచ్చినట్టు సెవెన్ అవుతుంది, ఎయిట్ అవుతుంది, పన్నెండు వచ్చే వాళ్ళకి ఏడు అవుతుంది, ఎనిమిది అవుతుంది. కాబట్టి అందరూ ఎదురొచ్చిన పిల్లల్ని మనం ఇంకా ఏం చేయాలనుకున్నా చేయలేము తర్వాత. అందుకని మాకు మనిషి ఇక్కడ వద్దు, ఇలాగే క్లోజ్ చేయాలి. అదే మా ధర్నా.
మాకు సేఫ్టీ కావాలి.
మాకు సేఫ్టీ కావాలి, మనిషి ఇక్కడ మూసేయాలి.
ఇంకా స్కూల్ పిల్లలు ఉన్నారు, ప్రతి కాలేజ్ పిల్లలు ఉన్నారు. నైట్ నైన్ టెన్ కూడా అవుతుంది మేము వచ్చేటప్పటికి. పనులకి వెళ్ళాలి, మేము ఏ టైంకి వస్తామో తెలీదు. కానీ మా వీధి మా ఊరు రోడ్లో ఈ మందు షాప్ లేనప్పుడే ఈ చుట్టుపక్కల మందు తాగుతుండేవారు. ప్రతి ఒక్కరిని కామెంట్ చేస్తారు. ఏదైనా మాకు నష్టం జరిగిన తర్వాత మేము కోలుకోలేము. పోలీసులు వచ్చినా ఏమీ చేయలేరు. ఒక నాలుగు రోజులు కేసు అని తిరుగుతారు, తర్వాత చేతులు ఎత్తేస్తారు. కానీ మాకు నష్ట మాకు ఇదే న్యాయం మాత్రం జరగదు. కాబట్టి ఈ షాపు తీసేయాలి. వాళ్ళు ఎక్కడ పెట్టుకున్నా మాకు మాకు ఇదే లేదు. మా ఊర్లో అయితే ఉండకూడదు, మా ఊరు రోడ్డు మీద ఉండకూడదు. ఇక్కడ తీసేసి ఎక్కడైనా పెట్టుకోండి. అక్కడ కూడా ఆడవాళ్ళకి సేఫ్టీ లేని దగ్గర మాత్రం వద్దు. ఎక్కడైనా సరే ప్రతి ఒక్క ఆడదానికి సేఫ్టీ ఉండాలి.
మీరు కూడా బాగా బాగా చెప్పావు.
పది నుంచి సాయంత్రం వరకు ఈ రోడ్లో చిన్న వాళ్ళం, పెద్దవాళ్ళం, ఆడవాళ్ళమి పనులకి వెళ్తున్నాము. స్కూల్ పిల్లలు ఉన్నారు, కాలేజ్ పిల్లలు ఉన్నారు, పనులకి వెళ్ళిన ఆడవాళ్ళు ఉన్నారు, ఎంతో మంది రోడ్లో వెళ్తున్నారు. అందుకే ఒకప్పుడు ఈ షాప్ లేదు. షాప్ లేకముందే చాలా మంది మగవాళ్ళు మందు తాగుతుని దారంటి వెళ్ళిన ఆడవాళ్ళని, చిన్నపిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని కామెంట్ చేయడం, వాళ్ళు తాగిన వాటర్ గ్లాసులు ఇసడం, వాటర్ ప్యాకెట్లు ఇసడం, వెనకాల వెంబడించడం, ఏదో ఒకటి అంతుండేవారు.
ఇన్సల్ట్ చేస్తూ హెరాస్ చేస్తూ.
వాళ్ళకి అలాగంటే మేము పట్టించుకోలేదు, కొంచెం ఎదుర్కొండేవారు, మిగతా సమయంలో ఊరుకుండేవారు. పోలీస్ కంప్లైంట్ కూడా మా ఊరు వాళ్ళు ఇచ్చారు. ఇచ్చినా సరే పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు. అయినా సరే పెద్ద ప్రమాదం ఏం జరగలేదు అన్నట్టుగా మేము ఊరుకున్నాం. కానీ అది ఇద్దరు ముగ్గురితో పోయింది. కానీ ఇక్కడ షాప్ పెట్టడం వల్ల వందల్లో వేలల్లో వస్తారు జనాలు. ఇప్పుడు రెండు మూడు రోజులకే మేము వచ్చే దారిలో రోడ్డుకి అడ్డంగా బళ్ళు పెడుతున్నారు, వెళ్ళే పిల్లల్ని కామెంట్ చేస్తున్నారు. ఈ రోజు ఇది జరిగింది, ఈ రోజు ఇలాగని ఊరుకుంటే రేపు పొద్దున్న ఏదైనా చేస్తారు తాగిన వాళ్ళు. వారు ఎవరు ఎలాగుంటారో తెలీదు. ఆడపిల్లలు ఒంటరిగా వస్తున్నారు, ఆడవాళ్ళు వస్తున్నారు, బంగారం లాక్కోవచ్చు, లేకపోతే ఏదైనా చేయొచ్చు, ఏ లేకపోతే చంపేయవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఏదైనా నష్టం జరుగుతుంది మా ఊరికి. అందుకని ఇక్కడ మందు షాప్ పెట్టడం వల్ల మా ఊరికి నష్టమే జరుగుతుంది కానీ లాభం జరగలేదు. దీనివల్ల నష్టం జరుగుతుంది కాబట్టి మాకు ఇక్కడ మందు షాప్ ఉండడం మాకు ఎలాంటి మాకు ఇష్టం లేదు.
ఎక్కడ పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. మా ఊరు రోడ్లో అయితే మందు షాప్ మాకు ఇష్టం లేదు, పెట్టొద్దు. దీనివల్ల పొల్యూషన్ కూడా మాకు తయారైంది.
ఇది ఏ ఏ ఊరు చెప్పండి?
ఇది శివరామరాజుపేట గ్రామం, శృంగవరపుకోట మండలం, విజయనగరం జిల్లా. మా ఊరు ఓట్లు అడుక్కోవడానికి మాత్రం అందరూ వస్తారు. మా ఊరికి నష్టం జరిగినప్పుడు ఎవరు రారు.
ఎవరు రారు.
అందుకనే ఇప్పటి నుంచే మా ఊరు గురించి మేము పోరాడి మా సేఫ్టీ మేము చూసుకోవాలనుకుంటాం. పోలీసులు పట్టించుకోరు, పెద్ద మనుషులు ఎవరు పట్టించుకోరండి.
వచ్చిన తర్వాత ఇంకెవరు పట్టించుకోరు.
నష్టం వచ్చిన తర్వాత రెండు మూడు రోజులు ఆ అనేస్తారు కానీ ఎవరు పట్టించుకోరు. అందుకే నష్టం జరగకముందు మేము కోలుకోవాలనుకుంటున్నాం. ఇక్కడ మందు షాప్ పెట్టడం మాకు ఇష్టం లేదు. షాప్ ఓనర్ గారికి కూడా అప్పుడే వార్నింగ్ ఇచ్చాం, మీరు ఇక్కడ మందు షాప్ పెట్టొద్దంటే మేము పోలీసులు పెడతాం, సీసీ కెమెరాలు పెడతాం, లైట్లు పెడతాం అన్నారు. ఏది పెట్టినా పది మంది మగవాళ్ళు తాగేసి వచ్చి ఒక ఆడపిల్లని ఏ చోటుకు లాక్కుని ఏదో చేసినా మేము ఎవ్వరివి దానికి బాధ్యులం కాదని వాళ్ళ చేతులు ఎత్తేస్తారు. దాని నష్టపరిహారం ఆ కుటుంబ సభ్యులు, మా ఊరు సభ్యులు, ఆడవాళ్ళమే మేమే భరిస్తాం. కాబట్టి అలాంటి నష్టం మాకు జరగకూడదని ఇక్కడ మేము మందు షాప్ పెట్టడానికి మేము అనుమతించం. మాకు ఇష్టం లేదు కూడా, తీసేయాలి. పెట్టారు కాబట్టి తీసేయాలి. షాప్ పెట్టక ముందు అడిగితే మీ మందు షాప్ పెడతామని మీకు చెప్పామేంటి, నా ప్లేస్ నా ఇష్టం, నాకు నచ్చింది కట్టుకుంటాను అన్నాడు. మరి ఆయన పెళ్ళం పిల్లలు తీసుకొచ్చి మా ఊర్లో అద్దెకుంటామనండి, రోజు ఇదే రూట్లో నడిచి రమ్మానండి. ఇక్కడ షాప్ పెట్టిన వాళ్ళే, షాప్లో పనిచేసిన వాళ్ళు కూడా, ఆ మందు తాగిన భార్యాభర్తలు కూడా ఇదే రూట్లో రమ్మానండి. మేము ఎలా బాధపడుతున్నా అప్పుడు ఆ బాధ వాళ్ళకి కూడా తెలుస్తుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్టు షాప్ పెట్ట పోలీసులు కూడా ఇప్పుడు వచ్చి వాళ్ళకే సపోర్ట్ చేశారు. మహిళలని మాకు సపోర్ట్ చేయలేదు. అక్కడికి ఇక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయండి అంత స్టేషన్లో పెడతాం అన్నారు పోలీసులు. తీసుకెళ్ళమనండి, మేము అందరూ వస్తాం, పెట్టమనండి.
ఎంతవరకైనా
న్యాయం మాకు జరిగే వరకు మేము ఇక్కడే ఉంటాం.
మేము ఎంతవరకైనా లాగుతాం.
ఒక్కరోజు కాదు, ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాం. ఇక్కడ షాపు తీసేయాలి అంతే, ఉండకూడదు. మాకు రక్షణ లేదు. ఇక్కడ షాపు వల్ల మా ఆడవాళ్ళకి నష్టం జరుగుతుంది. రోడ్డుకి దూరంగా, మా ఊరికి దూరంగా పెట్టుకోండి.
మా ఊరు దూరంగా పెట్టు. గ్రామంలో ఎస్కోట్ మండలం, విజయనగరం జిల్లా. మాకు ఇక్కడ షాప్ పెట్టడం ఇష్టం లేదు. మేము పొద్దున్న నుంచి నైట్ వరకు ఎక్కడే తిరుగుతాం. ఇరవై నాలుగు గంటలు ఈ రోడ్డు అంటే మాకు ఈ రోడ్డుకి ఆటో కానీ బస్సు కానీ వెహికల్ ఎటువంటి ఫెసిలిటీ లేదు. ఎందుకంటే మే మా ఉన్న వెహికల్స్ మేమే తీసుకోవాలి తప్ప మా ఊర్లోకి ఏదో వస్తుంది డ్రాప్ చేస్తుంది అన్న సేఫ్టీ లేదు మాకు. కాబట్టి ఇక్కడ షాప్ తీసేయాలి. షాపు లేనప్పుడే ఎంతోమంది ఇక్కడ తాగడం, పిల్లలు కామెంట్ చేయడం ఏదైనా చేశారు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తారు, టెన్త్ క్లాస్ పిల్లలు దగ్గర ఎనిమిది ఆ టైం కూడా అవుతుంది ట్యూషన్ నుంచి వచ్చేటప్పటికి. పనిలో ఉన్న వాళ్ళు తొమ్మిది పది కూడా అవుతుంది వాళ్ళకి పని ఉండేటప్పుడు. మొన్న మొన్నే రీసెంట్గా మా అత్త ఇది గోల్డ్ తీసుకున్నారు, తాగినోడే మెడలో లాక్కొని పోయాడు. అప్పుడు గోల్డ్ పోయిందనే ఊరుకుంటే మెడ పేక్ కూడా తెగిపోద్ది. చచ్చిపోయిన తర్వాత మేమేం చేయలేము. పోలీసులు కూడా రెండు మూడు రోజులు తిరుగుతారు, తర్వాత మేమేం చేయలేమమ్మా అనేస్తారు. కాబట్టి ఇక్కడ షాప్ తీసేయాలి. మాకు సేఫ్టీ కావాలి, మా ఊరు ప్రజలకు సేఫ్టీ కావాలి. మా